ఆపరేషన్ సిందూర్ పలికినంతనే ప్రతి భారతీయుడు గర్వించేలా చేస్తున్న పేరు ఇది. పహల్గాం ఉగ్రవాద దాడికి ప్రతీకారంగా పాకిస్తాన్ POKలోని ఉగ్రవాద స్థావరాలపై భారత్ చేపట్టిన ఈ ఆపరేషన్ భారత త్రివిధ దళాల సత్తాకు ప్రతీకగా నిలుస్తోంది. భారత్ జోలికొస్తే దెబ్బ ఎలా ఉంటుందో ఉగ్రవాదులకు, వారిని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్కు తెలిసి వచ్చేలా చేసిన ఆపరేషన్ ఇది. అయితే ఇది ఆషామాషిగా జరిగిన దాడి మాత్రం కాదు, పక్కా లెక్కలతో ఓ ప్రణాళిక ప్రకారం జరిగిన దాడి. ఉగ్ర స్థావరాలను ఖచ్చితంగా గుర్తించి ఆ తరువాతే నిర్వహించిన ఆపరేషన్. మరి ఈ ఆపరేషన్కు త్రివిధ దళాలు ఎలాంటి ప్రణాళిక రచించాయి? ఏ వ్యూహంతో దాడులను విజయవంతంగా నిర్వహించాయి?
I say to the whole world, India will identify, track and punish every terrorist and their backers. India's spirit will never be broken by terrorism. Terrorism will not go unpunished. Every effort will be made to ensure that justice is done. The entire nation is firm in this resolve. Everyone who believes in humanity is with us. I thank the people of various countries and their leaders who have stood with us in these times.
పహల్గాం ఉగ్రవాద దాడి జరిగిన 2 రోజుల తర్వాత ప్రధాని నరేంద్ర మోదీ బీహార్ గడ్డ మీద నుంచి చేసిన హెచ్చరిక ఇది. అచ్చం ప్రధాని హెచ్చరించినట్లే పాకిస్తాన్తో పాటు పాక్ ఆక్రమిత కశ్మీర్లోని ఉగ్రవాద స్థావరాలను గుర్తించి పక్కా ప్రణాళికతో దాడి చేసింది భారత్. సైన్యం, వాయుసేన, నౌకాదళం సంయుక్తంగా ఆపరేషన్ సింధూర్ను విజయవంతంగా పూర్తి చేసి ఉగ్రవాదుల పీచమణిచాయి. క్షిపణులతో లక్ష్యాలపై నిప్పుల వాన కురిపించాయి. ఉగ్రవాద స్థావరాలను నామరూపాలు లేకుండా చేశాయి. భారత్ దాడుల్లో 26 మంది మరణించినట్లు పాకిస్తాన్ సైన్యం చెబుతున్న ఆ సంఖ్య భారీగానే ఉండవచ్చని అంచనా. యావత్ భారతావనిలో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్న ఈ దాడి ఆషామాషీగా జరిగింది కాదు. పక్కా లెక్కలతో అన్నీ సరిచూసుకుని జరిపిన దాడి. భారత త్రివిధ దళాల సత్తాను సగర్వంగా చాటిన దాడి.
సైనిక ఆపరేషన్లు, అది శత్రుదేశంలోకి వెళ్లి జరిపే మిషన్లంటే మామూలు విషయం కాదు. లక్ష్యంగా నిర్దేశించుకున్న ఉగ్రవాద లేదా సైనిక స్థావరాలను గుర్తించటం, వాటిపై దాడి, శత్రువు ప్రతిస్పందించే తీరు, పూర్తిస్థాయి యుద్ధం లేదా అణ్వాయుధ పోరాటానికి దారితీస్తే ఏం చేయాలి, దానికయ్యే ఖర్చు, ప్రపంచ దేశాలు స్పందించే తీరు వంటి అంశాలను క్షుణ్ణంగా బేరీజు వేసుకున్న తర్వాతే ముందుకు కదలాల్సుంటుంది. ఏమాత్రం తేడా వచ్చినా వేసుకున్న లెక్కలు తారుమారవుతాయి. అయితే పాక్పై జరిపిన ఆపరేషన్ సింధూర్ విషయంలో భారత భద్రతా బలగాలు, నిఘా వర్గాలు ఆ లెక్కలన్నీ సరిచూసుకునే ముందుకు సాగాయి. నిశ్శబ్దంగా వెళ్లి పని పూర్తి చేసుకునొచ్చాయి. పహల్గాం దాడితో యావత్ దేశం ఆగ్రహావేశాలతో రగిలిపోయింది. దాడి జరిపిన ఉగ్రవాదులకు, కుట్ర పన్నిన పాకిస్తాన్కు తగిన బుద్ధి చెప్పాలంటూ దేశమంతటా పెద్ద ఎత్తున డిమాండ్లు వినిపించాయి. కేంద్ర ప్రభుత్వం కూడా పహల్గాం దాడిని అత్యంత తీవ్రంగా పరిగణించింది. దాడి సమయంలో సౌదీ అరేబియా పర్యటనలో ఉన్న ప్రధాని నరేంద్ర మోదీ దాన్ని రద్దు చేసుకుని భారత్ తిరిగి వచ్చారు. దాడి జరిగిన రోజే హోంమంత్రి అమిత్ షా జమ్మూ కశ్మీర్లో పర్యటించి భద్రతా పరిస్థితిపై సమీక్ష నిర్వహించారు. ఆ తర్వాత ప్రధాని నరేంద్ర మోదీ, హోంమంత్రి అమిత్ షా, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోభాల్ త్రిదళాధిపతులతో వరుస భేటీలు నిర్వహించారు. పాక్కు బుద్ధి చెప్పే అంశంపై వ్యూహ రచన చేశారు. కేబినెట్ అఖిలపక్ష భేటీలు కూడా నిర్వహించి పరిస్థితిపై చర్చించారు. ప్రధాని నరేంద్ర మోదీ భద్రతా నిఘా వర్గాలకు ఎప్పటికప్పుడు దిశానిర్దేశం చేశారు. సీమాంతర ఉగ్రవాదం, దాని సూత్రధారులపై చర్యలు ఎప్పుడు ఎలా తీసుకోవాలి అన్న అంశంపై సైనిక దళాలకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చారు. మోదీ ప్రకటనతో మరింత ఆత్మవిశ్వాసంతో రంగంలోకి దిగిన భద్రతా బలగాలు పాకిస్తాన్కు ఉగ్రవాదులకు బుద్ధి చెప్పే ఆపరేషన్కు వ్యూహరచన ఆరంభించాయి.
पाकिस्तान दुनिया भर में आतंकवादियों के लिए एक शरण स्थल के रूप में पहचान बना चुका है। यहां अंतर्राष्ट्रीय स्तर पर प्रतिबंधित आतंकवादी सजा पाने से बचे रहते हैं। इसके अलावा पाकिस्तान ने इस मुद्दे पर विश्व और फाइनेंशियल एक्शन टास्क फोर्स जैसे अंतर्राष्ट्रीय मंचों को जानबूझकर गुमराह करने के लिए भी जाना जाता है।
భారత్లో అశాంతి రేపుతున్న ఉగ్రవాదులు పాకిస్తాన్, పీఓకేలోనే ఉంటారని అందరికీ తెలిసిన విషయమే. అయితే వారి స్థావరాలను గుర్తించడమే కీలకం. ఈ విషయంలో త్రివిధ దళాలు, నిఘా వర్గాలు పూర్తి సమన్వయంతో వ్యవహరించాయి. పాక్, POKలోని ఉగ్ర స్థావరాల ఆచూకీని పక్కాగా కనుగొన్నాయి. ఆ తర్వాత వాటిపై దాడికి ప్రణాళిక రచించాయి. ఎలా దాడి చేయాలి, ఏ సమయంలో దాడి చేయాలి, పాక్ సైన్యం లేదా ఉగ్రవాదులు ప్రతిస్పందిస్తే ఏం చేయాలి అన్న దానిపై వ్యూహరచన రూపొందించాయి. వైమానిక దళం ఎలాంటి దాడి చేయాలి, సైన్యం, నౌకాదళం విధులు ఏమిటి అన్న విషయంలో పనులను విభజించుకున్నారు. ఆపరేషన్ సింధూర్కు ఎలాంటి విమానాలు, ఆయుధాలు, క్షిపణుల్ని వాడాలి అన్న దానిపై ప్రణాళికను రూపొందించుకున్నారు. ఈ సమాచారాన్ని ప్రధాని మోదీకి ఎప్పటికప్పుడు వివరిస్తూ వచ్చారు. అయితే కేవలం ఉగ్రవాద స్థావరాలపైనే దాడి చేయాలని, సైనిక స్థావరాలు, పౌరుల జోలికి వెళ్లరాదని ప్రధాని సూచించినట్లు సమాచారం. ఆ మేరకే త్రివిధ దళాలు ఆపరేషన్ సింధూర్లో భాగంగా కేవలం ముష్కర మూకల స్థావరాలనే ధ్వంసం చేసి మూడో కంటికి తెలియకుండా తిరిగి వచ్చాయి. పాక్పై దాడి కోసం జరిపిన వ్యూహ రచన సమాచారాన్ని ప్రభుత్వం, భద్రతా బలగాలు ఎక్కడా బయటపెట్టలేదు. పూర్తి రహస్యంగా స్కెచ్ వేశారు. గత 15 రోజుల్లో జరిగిన పరిణామాలను బట్టి ఏదో జరగబోతోందని దేశ ప్రజలంతా ఒక అంచనాకు వచ్చినా పాక్పై ఎప్పుడు దాడి చేస్తారు, అది ఏ రూపంలో ఉండబోతోంది అన్నది ఎక్కడా బయటకు పొక్కకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. కేవలం యుద్ధ సన్నద్ధతపై ప్రజలకు అవగాహన కల్పించే మాక్ డ్రిల్స్ ను మాత్రమే ప్రకటించారు. అదే సమయంలో పాకిస్తాన్ను ఏమార్చే వ్యూహాలను కూడా అమలు చేశారు. మాక్ డ్రిల్ లాంటి కార్యక్రమాలతో సైనిక చర్యకు, దాని పరిణామాలకు దేశ ప్రజల్ని సిద్ధం చేస్తున్నారు అనే సంకేతాలు మాత్రమే ప్రత్యర్థులకెళ్లాయి. ఇవన్నీ పాకిస్తాన్ను ఏమార్చడానికి ఒక వ్యూహమని నిపుణులు పేర్కొంటున్నారు. ఇలాంటివి పసిగట్టడంలో పాకిస్తాన్ గతంలో బాలాకోట్ దాడుల సమయంలోనూ, ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ విషయంలోనూ విఫలమైంది. దీంతో పాక్ దృష్టి మరల్చి దాడి చేయటంలో మరోసారి భారత బలగాలు పైచేయి సాధించాయి. ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావడంలో ప్రధాని నరేంద్ర మోదీ ముఖ్య పాత్ర పోషించారు. ఆయన వ్యూహాలు ఆపరేషన్లో కీలకంగా మారాయి. పహల్గాం దాడి జరిగిన తర్వాత గత 15 రోజులుగా భద్రతా బలగాలకు దిశానిర్దేశం చేస్తున్న మోదీ ఆపరేషన్ సింధూర్ను ప్రత్యక్షంగా పర్యవేక్షించారు. ఆపరేషన్కు ముందు వ్యూహాత్మకంగా వ్యవహరించారు. అచ్చం బాలాకోట్ దాడి జరిగిన సమయంలో వ్యవహరించినట్లుగానే పనిచేశారు. పుల్వామా ఉగ్రవాద దాడికి ప్రతీకారంగా 2019 ఫిబ్రవరి 26న బాలాకోటుపై భారత్ వైమానిక దాడులు చేసింది. ఆ దాడికి 48 గంటల ముందు మోదీ ఎప్పటిలాగానే తన పనుల్లో నిమగ్నమయ్యారు. ఫిబ్రవరి 25న ఢిల్లీలోని జాతీయ యుద్ధ స్మారక చిహ్నాన్ని జాతికంకితం చేశారు. భారత సాయుధ దళాల గురించి మాట్లాడినప్పటికీ బాలాకోట్లో జరగబోయే దాడుల గురించి చిన్న సూచన కూడా చేయలేదు. ఆ రోజు రాత్రి 9 గంటలకు భారత వాయుసేన దాడులకు సిద్ధమవుతుండగా మీడియా సమావేశంలో పాల్గొన్న మోదీ ముఖ కవళికల్లో ఎలాంటి మార్పు లేదు. ఇప్పుడు ఆపరేషన్ సింధూర్కు కొన్ని గంటల ముందు అంటే మంగళవారం రాత్రి ఏబీపీ నెట్వర్క్ నిర్వహించిన సదస్సులో పాల్గొన్నారు. ఇప్పుడు కూడా మోదీ ముఖంలో ఎలాంటి ఆందోళన లేదు. ఇలా పహల్గాం దాడి జరిగిన సమయం నుంచి ప్రతీకారం కోసం కేంద్ర ప్రభుత్వం పక్కా ప్రణాళిక, వ్యూహ రచన చేసి ఆపరేషన్ సింధూర్ను విజయవంతంగా ముగించింది.